గుంటూరు జిల్లా మాచర్ల నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి కూకట్పల్లిలోని కేపీహెచ్బీ రోడ్ నెంబర్ వన్లో ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్లో మాచర్ల నియోజకవర్గ కార్యకర్తల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో సైకో పాలన జరుగుతుందని, రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తరిమికొట్టి చంద్రబాబు పాలన తీసుకురావాలన్నారు. అలాగే మాచర్ల నియోజకవర్గంలో నన్ను భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా బ్రహ్మానందరెడ్డి ప్రజలకు పిలుపునిచ్చారు.
నమస్కారం. జీవీ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. జీవీ రెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాము. ఆయన్ని జీవీ రెడ్డి మనం మనం ఒకటవ్వాలని చెప్పేసి ఆయన ఎన్నోసార్లు పార్టీ వైసీపీ నుంచి ఆహ్వానాలు పలికినా బాబు గారితోటే నా ప్రయాణం అని చెప్పేసి ఈ రోజు వరకు అనేక గంటలు చర్చల్లో, డిబేట్లో, ఫైల్స్ చూడటంలో, వారి వైఫల్యాల్ని ఎండగట్టడంలో ఆయన నిరంతరం కష్టపడుతూ ఉన్నారు పార్టీగా పార్టీ కోసం. జీవీ రెడ్డి గారికి ఒక్కసారి అందరూ సభాముఖంగా ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన వేదిక మీద పెద్దలకు, ఇక్కడ ఆశీస్సులైన సోదర సోదరీమణులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. కాదు, చేతలతోటి సైకో ప్రభుత్వాన్ని పారదోలే వరకు మీ అందరూ కూడా ఈ ఉత్సాహాన్ని, ఈ ఉత్తేజాన్ని మీతోనే కాకుండా ప్రజలందరిలో నింపాలి, ప్రజలందరినీ కూడా సమాయత్తం చేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుతా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు, నా ఎస్సీలో, నా ఎస్టీలో, నా బీసీలో, నా మైనారిటీలు అంటాడు. నువ్వు కాదు, నీ ఎస్సీలు, నీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల గురించి ఆలోచించింది. ఆ రోజు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు సమాజంలో ఈ వెనుకబడిన వర్గాలకి రాజ్యాధికారం లేదు, వీళ్ళు రాజకీయంగా వెనుకబడి ఉన్నారు అని చెప్పేసి ఆ రోజు స్థానిక సంస్థల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, మహిళలకి ఆస్తి హక్కుల్లో కల్పించడంలో కానీ, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించడంలో కానీ, ఈ విధంగా మరి ఆయన అనేక అవకాశాలు మరి ప్రజలకు. రాష్ట్ర అన్నగారి మృతి, షర్మిలమ్మ అన్నొదిలిన బాణం పాపం, ఆడబిడ్డను మనం తప్పు పట్టకూడదు, మన సంస్కృతి కాదు. మన చంద్రబాబు నాయుడుకున్న సంస్కారం ఏంటంటే, నా స్నేహితుడు కూతురు షర్మిలని ఏ విధంగా మాట్లాడుతున్నారని ఆయన మాట్లాడగలిగాడు అంటే ఆయన మహోన్నతమైన వ్యక్తిత్వం అది. సాక్షాత్తు మన తల్లి భువనేశ్వరమ్మని అసెంబ్లీ సాక్షిగా అవమానిస్తే ఆయన చెల్లెల్ని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తీరు సంస్కారానికి సంస్కారహీనుడికి మధ్య తేడాన్ని తెలియజేస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ అంటే ఒక నిజాయితీ, ఒక నిబద్ధత కలిగిన పార్టీ. మీ అందరి ప్రేమాభిమానాలతో ఎదిగిన వాడు బ్రహ్మారెడ్డి. మీ అందరి మీ అందరి త్యాగాలు రెండున్నర సంవత్సరాలుగా గ్రామాల్లో అనేక మంది ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా కేసులు, వేధింపులు అన్నిటినీ తట్టుకొని తెలుగుదేశం పార్టీ బాధ్యత ఒప్పజెప్పిన నా పక్షాన నిలబడ్డారు కాబట్టి ఈరోజు బ్రహ్మారెడ్డికి మీరు గుర్తింపు తేగలిగారు. మీలాంటి ఎంతో మంది కార్యకర్తల, నాయకుల త్యాగం ఒక బ్రహ్మారెడ్డి. ఇలాంటి బ్రహ్మారెడ్డిలు ఎంతో మంది త్యాగాన్ని ఫలితమే ఒక టీడీపీ పార్టీ, ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మనందరూ ఉంటే, మీ అందరూ ఉంటే నేనంటాను, మాలాంటి వాళ్ళు అందరూ ఉంటే మరి పార్టీ ఉంటుంది.
కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ చాలా సంయమనంగా ఆమె వ్యక్తిగతమైన జీవితం గురించి దాడులు చేయలేదు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే నీ చెల్లికి ఏంటి అని చెప్పి ఈ జనంతో అనిపించాలి, చెల్లిని కూడా చెల్లి మీద కూడా కక్ష సాధించాలి, చివరికి తల్లి మీద కూడా నిందేసే స్థితికి రాజకీయం కోసం దిగజారిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. చచ్చిపోయిన తండ్రినేమో సాక్షి టీవీలో, సాక్షి పేపర్లో ఫోటో వేసుకుంటాడు. బతికున్న తల్లి మాత్రం ఈ పార్టీకి గౌరవాధ్యక్షురాలుగా పనికి రాలేదు. కాబట్టి సోదరులందరూ కూడా గమనించాలి. మరి చాలా సమస్యలు ఉన్నాయి. అన్ని చాలా మంది అన్ని కష్ట నష్టాలకి మరి సిద్ధమై ఆర్థిక నష్టాల్ని కూడా అనుభవిస్తూ పోరాడుతున్నారు. కాబట్టి మీ అందరూ కూడా మీ వంతుగా మీ అందరూ కూడా మరి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని నిలబెట్టడానికి, తద్వారా ఉమ్మడి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేసే అందరికీ మీ వంతు సహకారాన్ని మీ అందరూ అందించాలి అని చెప్పేసి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చి చూస్తా ఉంటే వైసీపీ పార్టీ కొట్టుకొని పోవటం ఖాయం అనిపిస్తా ఉంది. ఈ సమావేశానికి వచ్చినందుకు ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది మీ అందరినీ చూశాక. ఈ సందర్భంగా మీ అందరికీ, ఈ నిర్వాహకులకు అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా ఈ హైదరాబాద్ నగరంలో మీ అందరినీ కలవాలంటే వ్యక్తిగతంగా నాకు సాధ్యం కాదు. మళ్ళీ ఎన్నికలు కూడా అయిపోతాయి కాబట్టి అన్యదా భావించకుండా మీ అందరూ వచ్చినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పార్టీ కాదు, చేతల పార్టీ. జగన్మోహన్ రెడ్డి తన ఎన్నికల మేనిఫెస్టోనే ఈయనేదో క్రీస్తు కన్నా, మహమ్మద్ ప్రవక్త కన్నా, భగవద్గీత రచించిన శ్రీకృష్ణుడి కన్నా గొప్పవాడిగా ఈ మూడింటితో సమానం అంటే ఆయన మేనిఫెస్టో.
ఎందుకు నీ మేనిఫెస్టో తొంభై తొమ్మిది శాతం అమలు చేశానంటాడు. ఆ ఒక్క శాతం నేను ఆపింది ఏందో చెప్తే మేము తెలుసుకుంటాం కదా. సిగ్గులేదా? అబద్ధాలు ఆడటంలో మరి ఈ వైసీపీ పార్టీ దిగ్గజాలు. అబద్ధం అనేది నాలుగు చివరినే ఉంటుంది వీళ్ళకి. గుండెల్లోంచి వచ్చేది తెలుగుదేశం నాయకుడి మాట. తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ పార్టీ అంటే ఎంతో మంది మీలాంటి కార్యకర్తలు, నాయకులు త్యాగం చేస్తే ఈరోజు ఒక బ్రహ్మారెడ్డి బ్రహ్మారెడ్డి ఇంకా ఎక్కువగా చెప్పాలంటే సమయం లేదు మిత్రమా. మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి సిద్ధాన్ని అంటున్నాడు. సంసిద్ధం కాదు, మన భాష ఏంటి? సై. సిద్ధానికి సై కొడదాం, చంద్రన్నకు జై కొడదాం, సిద్ధానికి సై కొడదాం, చంద్రన్నకు జై కొడదాం. ఈ నినాదంతో, ఈ స్ఫూర్తి, ఈ ఉత్సాహంతో రాబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా మీ స్నేహితులు, మీ బంధువులు ఏ నియోజకవర్గంలో ఉన్నా సరే ఇతోధికంగా మీరు ఏ విధంగా ఈ పార్టీని రాష్ట్రంలో మళ్ళీ అధికారంలో చంద్రబాబు నాయుడు గారిని కూర్చోబెట్టడానికి మీరు ఏ విధంగా చేయగలరో అన్ని విధాలుగా మీ అందరూ పార్టీకి అండదండలుగా ఉండాలి. ఈరోజు పెద్దలు పవన్ కళ్యాణ్ గారు మోసగారు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు పాపం అనలేరు, ఆయన ఏదో చెప్పుకుంటే తెలిసింది చెప్పుకుంటూ పోతారు. నేను బిడ్డను అంటాడు, నేను అనాథను అంటాడు, నేను పేదవాడిని అంటాడు, మా బాబాయిని చంపారు అంటాడు, కోడికత్తి దాడి చేశారు అంటాడు.
మా నాన్నని చంపారు, మరి నేను అనాథనయ్యాను, ఇంత పెద్ద కుటుంబాన్ని నుంచి మా నాన్నగారు చనిపోయారని చెప్పేసి సానుభూతి వాక్యాలతోటి ప్రజల మనోభావాల్ని కొల్లగొట్టడంలో ఇతను దిట్ట. మరొకసారి మోసానికి సిద్ధమయ్యాడు. నేను ఒంటరి వాణ్ణి, నేను పేదవాణ్ణి, నీ బిడ్డనంటాడు. ఆస్తి పత్రాల మీద కూడా ఆయన ఫోటో పెట్టుకున్నాడు. మీ బిడ్డ అని చెప్పి రేపు మీరు ఓటేశారనుకో, మీ బిడ్డకు ఆస్తిలో హక్కు ఉంటుంది కదా, మీ ఆస్తులు కాజేయడానికి కూడా రేపు మీ అందరి ఆస్తుల్ని కూడా తాకట్టు పెడతాడు. మరి న్యాయమే కదా, మీ బిడ్డ అన్నప్పుడు ఆమోదిస్తే మీ బిడ్డకు ఆస్తిలో హక్కు ఉంది కదా. కాబట్టి ఇలాంటి దొంగల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ప్రైవేట్లో ప్రభుత్వ ఆస్తులే కాదు, మందు తాగే ప్రతి ఒక్కరిని కూడా రాబోయే ఇరవై సంవత్సరాలు ఇదే విధంగా ఈ ప్రజల్ని తాపుతానని చెప్పేసి పదహారు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకున్న సిగ్గుమాలిన ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడు అంటే ఈ దేశ చరిత్రలో కాదు, ఈ ప్రపంచ చరిత్రలో కూడా ఎవరూ లేరు. ఎన్నికల ముందేమో సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. ఎన్నికల తర్వాత యాభై రూపాయలున్న కష్టజీవి సామాన్యుడు తాగే చీప్ లిక్కర్ని రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలకు పెంచి ప్రజల జేబుల్ని రక్త మాంసాల్ని పిండి ఈ రోజు పథకాలు ఇస్తున్నానని గొప్పగా చెప్పుకుంటాను. మాచర్లలో ఒక ఉదాహరణ. డిసెంబర్ ఇరవై ఏడు నేను బాధ్యత తీసుకున్న తర్వాత కేవలం పదిహేను పదహారు రోజుల్లో మా పక్కనే ఉన్న గుండ్లపాడు గ్రామంలో తోట చంద్రయ్య గారిని కిరాతకంగా హత్య చేస్తూ గొంతు మీద కత్తి పెట్టి జై జగన్ జై వైసీపీ అను వదిలిపెడతాము అనంటే జై చంద్రబాబు జై టీడీపీ అని చెప్పేసి మరి ప్రాణాల్ని సైతం తృణప్రాయంగా వదిలేసిన వాళ్ళకన్నా మనం ఏమన్నా ఎక్కువ త్యాగం చేశామా? ఈ రోజు వచ్చింది ఒక చారిత్రాత్మకమైన అవసరం. కులాలకి మతాలకి నిజం చెప్పాలంటే వైసీపీ వాళ్ళకు కూడా చెప్తున్నాను, పార్టీలకు అతీతంగా కూడా ఈ దుర్మార్గపు దుష్ట పరిపాలన అంతం చేయకపోతే ఈ రాష్ట్రంలో ఎంతో మంది భవిష్యత్తు అంధకారం అవుతుంది. ఎందుకంటే ఎంతో మంది తల్లిదండ్రులు కాయా కష్టం చేసి తమ కడుపులు కట్టుకొని తమ బిడ్డల భవిష్యత్తు కోసం మరి ఎక్కడెక్కడో వారిని చదివిస్తూ ఉంటే, ఈరోజు ఈ రాష్ట్రంలో, సారీ ఈ రాష్ట్రం అంటే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, రేవంత్ రెడ్డి గారు క్షమించాలి, ఎందుకంటే రోజు ఆ రాష్ట్రం గురించి మాట్లాడతాం, ఇక్కడికి వచ్చి కూడా అదే పాట పాడుతున్నాము. మళ్ళీ సోదరులు రేవంత్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక IT sector వచ్చే పరిస్థితి. చాలా సాదా సీదాగా ఉంటారు, ఎక్కడా కూడా డాంబికాలు ఆర్భాటంగా ఉండరు. ఇప్పుడు ఇక్కడ ఒక్క విషయం గమనించాలి మనం. ఆయన్ని సైతం అనేక విధాలుగా వేధించారు. చంద్రబాబు నాయుడు గారిని అయితే ఏకంగా జైల్లో పెట్టారు, కానీ ఆయన్ని కూడా సన్న సన్న కేసులు చాలా పెట్టి చాలా ఇబ్బందులు పెట్టారు. చివరికి ఆయన రోడ్డు మీద బైఠాయించే పరిస్థితి. ఆ విషయం నాకు తెలియదయ్యా. అరే అటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు వారు రాజమండ్రి జైలుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించి, ఈ విధంగా అయితే కాదు, రాజకీయాలు కాదు ముఖ్యం, పదవులు అధికారం కాదు ముఖ్యం, ఈ రాష్ట్ర భవిష్యత్తు, ఈ రాష్ట్ర ప్రజల హక్కులు, ఈ రాష్ట్ర ప్రజలు గౌరవంగా బతకాలి అంటే ఇటువంటి సైకో పరిపాలనే పారదోలాలి అని చెప్పి మరి చంద్రబాబు గారితో చేయి చేయి కలిపి ఈరోజు ఎన్నికలకు వస్తున్న పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఈ సమావేశం మనందరం కూడా ఒక ఈ సైకోకి ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మనందరం అనుకుంటున్నాం అతను ఏదో ఆలోచనతోటి, మరి కొంతమంది అయితే గ్రామాల అభివృద్ధికి కూడా తోడ్పడుతూ సమాజాన్ని ముందుకు తీసుకుపోగలుగుతున్నారు అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి. ఆయన కాలేజీ తీసుకురాగలిగారు కాబట్టి ఆ రోజు ముందుగా ఊహించి మనకి ఈ అవకాశం వచ్చింది. ఆయన ఏం చేశాడు అంటారు వాళ్ళు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ గంజాయి వనంగా మారిపోయింది. దేశంలో ఎక్కడ మత్తు పదార్థాలు పట్టుబడ్డా మూలాలన్నీ ఆంధ్రప్రదేశ్ వైపు చూపుతున్నాయి అంటే ఈ రాష్ట్రంలో యువత భవిష్యత్తునే మత్తులో ముంచెత్తడానికి ఈయన సిద్ధమయ్యాడు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. అభివృద్ధి క్రమం నుంచి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ని ఈరోజు చివరికి సెక్రటేరియట్లో సచివాలయాలు తాకట్టు పట్టి శిలాఫలకాన్ని కూడా సంకన పెట్టుకొని పోయాడు. సాగునీరు లేదు. కర్మ నాలుగు సార్లు శాసనసభ్యుడిగా గెలిపించారు. త్రాగునీట తాగటానికి నీళ్ళు లేవు. ఈ మధ్య రెండు నెలల నుంచి నేను తగులుకున్నాను, నాలుగు సార్లు నుంచి గెలిపిస్తే నువ్వేం చేసావురా అని. ఈ మధ్య తప్పనిసరి అక్కడక్కడ మనోళ్ళు పాపం బోర్లు వేస్తున్నారు, రెండు ట్యాంకర్లు పెట్టి తిప్పుతా ఉన్నాడు. తిప్పుతా ఉంటే రెంటచింతల మండలం మల్లవరం గ్రామంలో రెండు రోజుల క్రితం ఒక ఎస్టీ మహిళ సామిని భాయి, వయసు అరవై సంవత్సరాలు పైబడి ఉంటాయి, అక్కడ నీళ్లు పట్టుకోవడానికి పోయింది. ఆమెకేం తెలుసు పాపం పెద్దమ్మ, ఏ నువ్వు మా పార్టీ కాదు, నీళ్లు పట్టుకోవడానికి వీలు లేదంటే నేను ఎందుకు పట్టుకోకూడదని ఆమె బిందె పెట్టబోతే ట్రాక్టర్తో గుద్దారు. కింద పడి మళ్ళీ లేచి మళ్ళీ రివర్స్ వేసి వెనక్కి వెళ్ళి మళ్ళీ తీసుకెళ్ళి గుద్దితే ఆమె చనిపోయింది. మరి నా ఎస్సీ ఎస్టీలో ఈ ఎస్టీ ఉందా లేదో జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. డాక్టర్ సుధాకర్ ఒక మేధావిని మాస్క్ అడిగిన నేరానికి సభ్య సమాజం ఒక ఎస్సీ ఎస్టీ బీసీ కాదు, ఈ సంఘటన చూస్తూ ఉంటే ప్రతి ఒక్కడి కళ్ళల్లో నీళ్లు తిరిగే పరిస్థితి. వెనకకి చేతులు కట్టేసి గుండు వేసి పిచ్చివాడిని చేసి చివరికి అతని మరణానికి కారణమైనప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ సంఘాలు, కుల సంఘాలు, విప్లవ సంఘాలు అన్నీ కూడా భయపడి రోడ్డెక్కలేని దుస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది. అంటే మాట్లాడితే సమ్మెకు సయ్యనే ఈ రాష్ట్ర ఉద్యోగులు ఈరోజు కుక్కిన పేన్లాగా పడి ఉన్నారు. ఎన్ని ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉంది. గతంలో అనేక పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాయి, కానీ ఈరోజు రాష్ట్రంలో ముఖ్యంగా మాచర్ల పల్నాడు ప్రాంతంలో అనేకమైన ఇబ్బందికరమైన సంక్లిష్టమైన పరిస్థితులు, రాక్షస పరిపాలన నడుస్తూ ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం అంటే ప్రజలందరూ కూడా ఏమనుకున్నారంటే ఒక్క అవకాశమే కదా మన సొమ్మేం పోతుందని కొట్టేశారు. ముద్దులు పెట్టాడు, తలల మీద చేతులు పెట్టాడు, తలలో పేరు కూడా చూశాడు. మళ్ళీ అయిపోయింది, ఎన్నికల్లో గెలిచాడు, మళ్ళీ కనపట్టల్లా. ఈయనకి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే ప్రజావేదికతోటి కూల్చివేత మొదలుపెట్టి అంతటితో ఆగలేదు ఆయన సై సైకోయిజం. ప్రజా జీవితాన్ని కూడా కూల్చివేసే విధంగా ఆయన ప్రభుత్వాన్ని నడుపుతూ వచ్చాడు. ఎవరో మరి మహానుభావుడు తగిన పదాన్ని సైకో అని సూచించాడు. ఆయనకి ధన్యవాదాలు తెలియజేద్దాం సభాముఖంగా. చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధికి చిరునామా. ఆంధ్రప్రదేశ్ అంటే అభివృద్ధి. అన్ని విభాగాల్లో, చాలా ముఖ్యమైన విభాగాల్లో చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్ర పటాన్ని ప్రపంచ పటంలో అగ్రస్థానంలో నిలిపే ప్రయత్నం చేశారు. ఈరోజు చాలా మంది ఈ హైదరాబాదు, సైదరాబాదు, సైబరాబాదు ఇవన్నీ కూడా ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి, రాబోయే IT విప్లవాన్ని ముందుగా పసిగట్టి ఈ రాష్ట్ర ఉమ్మడి రాష్ట్ర ప్రజల కోసం రెండు వందల ఇరవై పైగా ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేశారు.
ఒకనాడు ఇంజనీరింగ్ అంటే పేదవాడికి అందని ద్రాక్ష పండు లాంటిది, మధ్య తరగతి వారికి కూడా అందని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో నుంచి కులాలకి మతాలకి అతీతంగా అన్ని వర్గాల వారికి ఇంజనీరింగ్ పట్టభద్రతల కళాశాలలో అవకాశం కలిగింది. తద్వారా మీరందరూ కూడా దేశ విదేశాల్లో ఉద్యోగాలు సంపాదించుకొని ఆర్థికపోయే పరిస్థితులు ఉన్నాయి. మరి ఉద్యోగాలు ఎవరిస్తారు? ఎన్నికల ముందన్నాడు ఈయనేదో లక్షలాది కంపెనీలను తీసుకురాబోతున్నట్టు. ఎనభై శాతం స్థానిక అలా ఒక కంపెనీ లేదు, ఒక ఇది లేదు. ఆయనంటే ఎనభై శాతం స్థానికలు ఎక్కడిస్తావయ్యా? చేపల మార్కెట్లలో ఇస్తున్నాడు, మటన్ కొట్లు పెట్టిస్తున్నాడు. దీనికోసం నువ్వు అవసరమా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా? సమాజంలో అన్ని వర్గాల పట్ల సామాజిక న్యాయం అంటాడు ఆయన. అసలు నిజంగా సామాజిక న్యాయం సమాధి చేసింది అతను. ముప్పై నాలుగు శాతం బీసీలకు తెలుగుదేశం రిజర్వేషన్ ఇస్తే ఆయన ఇరవై నాలుగు శాతాన్ని తగ్గించాడు. ఒక్క విషయంలో మాత్రం సామాజిక న్యాయం చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు దిట్ట. ఎందుకంటే అక్కడ కులం చూడలే, మతం చూడలే, ప్రాంతం చూడలే, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అందరికీ లిక్కర్ రేట్లు పెంచాను, అందరికీ ఇసుక రేట్లు పెంచాను, అందరికీ కరెంటు ఛార్జీలు మీరు ఒక్కసారి అయితే ఫీల్ అవుతారని తొమ్మిది సార్లు పెంచాను. మరి ఇళ్ల పన్నులు పెంచాను కదా, ఆర్టీసీ ఛార్జీలు పెంచాను కదా, చెత్త పన్ను వేశాను, మరి ప్రొఫెషనల్ ట్యాక్సులు పెంచాను. ఇన్ని చేసి నేను సామాజిక న్యాయం చేస్తా ఉంటే నన్నెందుకు విమర్శిస్తారంటున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ మాత్రం గొప్పగా సామాజిక న్యాయం చేస్తాడు, ఎవరిని వదిలిపెట్టడు. పల్నాడులో ఒక సామెత ఉంది, కర్రు కాల్చి వాత పెట్టినట్టుంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి కర్రు కాల్చి వాత పెట్టి ఒక స్కీమ్ ఇచ్చి ఎన్నపూస పూసినట్టు ఒక స్కీమ్ ఇస్తున్నాడు. ఒక పేదవాడి దగ్గర రెండు వందలుగా చేసి ఆయనకు రోజుకు ఒక యాభై రూపాయలు ఇస్తాడు. ప్రజలని మోసం చేస్తాడు, భావోద్వేగాలను రెచ్చగొడతాడు, కుల మతాల మధ్య రెచ్చగొడతాడు, ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టిస్తాడు. ఇవన్నీ బ్రిటిష్ వాడు చేసిన మరి ఆ రోజు డివైడ్ అండ్ రూల్.
ఇది ఈయన విధానం. వినేవాడుంటే మొగుడు పిల్లల్ని కూడా విడగొట్టి ఒక ఓటు మనకు వస్తుంది అనుకునే సంస్కృతి ఈ వైసీపీ. మరి ముఖ్యంగా మాచర్ల వాసులు వరికపూడిశెల దశాబ్దాల కల, నాగార్జున సాగర్ నీళ్లు ఆ గేట్లు తీసినప్పుడు దూకుతుంటే మన చెవులకు శబ్దం వినపడుతుంది, మన పొలాల్లో నీళ్లు కనపడవు. వివిధ కారణాల వలన అది ఆలస్యమైతా వస్తూ ఉంటే పోయినసారి మాచర్ల శాసనసభ్యుడు అన్నాడు, వరికపూడిశెల ప్రతి ఎకరం నీరు పారించకపోతే రాబోయే ఎన్నికల్లో నేను ఓటు అడగను అని చెప్పేసి అన్న ఈ పెద్ద మనిషి మొన్న జగన్మోహన్ రెడ్డి సాక్షిగా ఇలా స్టేజీ మీద శంకుస్థాపన చేయడం చరిత్రలో మనం ఎప్పుడన్నా చూసామా? ఎందుకంటే దాన్ని మళ్ళీ